సరే, అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో 10వ వార్డుకి సంబంధించి రాము గారు మిగతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సుమారుగా 26 కుటుంబాల పెద్దలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది.
అది చాలు.
అందులో ముఖ్యంగా యువకులు, పెద్దలు చాలామంది ఉన్నారు. అంతకంటే ఎక్కువగా మహిళలందరూ కూడా మరి వచ్చి మరి మీకు తోడుగా ఉంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటాం, మీ వెంట ఉంటాం, రేపు రాబోయే రోజుల్లో మిమ్మల్ని గెలిపించుకొని జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి వచ్చినందుకు నిజంగా మీ ద్వారా వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. అయితే ఈరోజు చూస్తున్నాం మనం, మరి ముఖ్యంగా చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకు పరిపాలనా విధానం బ్రహ్మాండంగా ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా పార్టీలు చూడకుండా చేస్తున్న కార్యక్రమానికి అందుకే ప్రతి ఒక్కరు కూడా పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అందుకని రేపు రాబోయే రోజుల్లో కూడా ఆయనే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి యావత్ అందరూ కూడా, ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది, 100కి 100% మహిళలందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కడ పార్టీలు చూడకుండా చేస్తున్నాం. దానికి తోడు ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఈరోజు అందరికీ కూడా ఆ పార్టీ ఈ పార్టీని కాకుండా, ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని కాకుండా అన్ని కులాలకి అన్ని మతాలకు సంబంధించిన అన్ని పనులు కూడా చేస్తారు. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాదరణ పెరుగుతుందంటే దానికి కారణం అది. అందుకని ఈ రోజు నుంచి మాకు మొదటి నుంచి కూడా స్టార్ట్ అయింది, నిన్న చేసాం, ఈ రోజు చేసాం, ప్రతి రేపటి నుంచి కూడా కంటిన్యూగా మరి రోజు తరపు ప్రతిరోజు కూడా మరి కార్యక్రమాలు ఉన్నాయి కనుక మరి అందరికీ కూడా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గ పార్టీ నాయకులు ముఖ్యంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇప్పటికే సుమారుగా 30-40 గ్రామాల నుంచి కూడా మరి జాయిన్ అవుతాయని చెప్పి ఇప్పటికే రావడం, మరి దానికి ముఖ్యంగా కారణం ఏంటంటే పార్టీ నాయకుల తాలూకు కృషి. ఎందుకంటే పార్టీ నాయకులందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వారందరూ ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వారందరూ కూడా తీసుకొస్తున్నందుకు, పార్టీలు జాయిన్ అవుతున్నందుకు మరి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఈరోజు పెద్ద ఎత్తున జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా చేతులకు నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.